మొన్న జరిగిన andhra pradesh సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో చూసాం. చాలామంది ఇందులో బాధితులు కూడా చాలా చోట్ల మధ్యాహ్నం వరకు పోలింగ్ మొదలు కాకపోవడం, తర్వాత రోజు ఉదయం 4 గంటలకు కూడా ఓటు వేయటం చూసాం. పెద్ద పెద్ద లైన్లలో గంటలు గంటలు నించుని ప్రజలు ఓట్లు వేశారు. అయితే ఇలా ఎన్నికలు నిర్వహించడంపై ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ప్రజల ఇబ్బందిపై chandrababu మాత్రమే స్పందించారు. jagan మాత్రం లోటస్ పాండ్ నుంచి బయటకు రాలేదు. కేసీఆర్ మాత్రం chandrababu తన గుట్టు ఎక్కడ బయట పెడతాడా అని వణుకుతున్నారు. ఈ పరిస్థితుల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ సునీల్ అరోరా స్పందించారు. అయితే ఈయన స్పందన చూసి andhra pradesh ప్రజలు అవాక్కవుతున్నారు. Andhra Pradeshలో ఈవీఎం వైఫల్యం మేం పూర్తి స్థాయి వివరాలు సేకరించి చార్ట్ తయారు చేశాం. 11వ తేదీ ఉదయం 10 గంటలకు నాకు ఫోన్ వచ్చినప్పుడు 35% ఈవీఎంలు పనిచేయడం లేదని చెప్పారు. 11:30 నివేదిక అడిగితే 45 మాత్రమే పనిచేయడం లేదని చెప్పారు. ఆ సంఖ్యలో కొంత తేడా ఉండొచ్చు, కానీ తీవ్ర ఆందోళనకర పరిస్థితి మాత్రం లేదు. 45,000 ఈవీఎంలలో 45 మాత్రమే సరిగా పనిచేయలేదు. ఆ ఎన్నిక కోసం మేము 90,000 ఈవీఎంలు తరలించాం. గత ఏడాది జరిగిన 5 రాష్ట్రాల్లో ఎన్నికల్లో 1,75,000 ఈవీఎంలు ఉపయోగించినప్పుడు కేవలం 6 ఈవీఎంల విషయంలో ప్రసార మాధ్యమాలు విస్తృత ప్రచారం కల్పించాయి. ఆ 6 కేసుల్లో బాధ్యులైన వారిని సస్పెండ్ చేశామని అరోరా వెల్లడించారు. రోగ నిర్ధారణకు రక్త పరీక్షలు చేయించాల్సి వచ్చినప్పుడు రక్త నమూనాలు ఒకచోట తీసుకుంటామా లేదంటే 20 చోట్ల నుంచి సేకరిస్తామని ప్రశ్నించారు. Andhra Pradeshలో కేవలం 25 ఈవీఎంలలోనే సమస్య వచ్చినప్పుడు తెలిపారు. ఒక వ్యక్తికి రక్త పరీక్షలు చేయాలంటే నమూనాలను ఒకచోట నుంచి తీసుకుంటారా, శరీరంలో 20 చోట్ల నుంచి తీసుకుంటారా? ఈవీఎంలపై విమర్శలు ఆవేదనకరమని అరోరా అన్నారు. వీవీప్యాట్ల అంశంపై మేము సమర్పించిన ప్రమాణపత్రం ఆధారంగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 5 వీవీప్యాట్లను రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో అప్పటికప్పుడు నిర్ణయించుకుని ఎంపిక చేసి లెక్కించాలని సుప్రీంకోర్టు చెప్పింది. ఆ ఆదేశాలను అమలు చేయాలని అన్ని రాష్ట్రాల ఎన్నికల ప్రధాన అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీనిపై రాజకీయ పార్టీలు మళ్లీ కోర్టుకు వెళ్లాలనుకుంటున్నట్లు మీడియాలో చూశాను. ఒకవేళ కోర్టు అడిగితే మా అభిప్రాయాలు మళ్లీ చెబుతామని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.